Hi friends, welcome back to our channel Maa Yatra. ఈరోజు సప్తముక్తి క్షేత్రాలలో ఒకటైనటువంటి శ్రీ గోకర్ణ మహాబలేశ్వర ఆలయాన్ని దర్శించుకుందాము.
దయచూడు శివ శివ లీలా శివ శివ భోళా శంకరుడా, నీవే శంభా శివ శివ సాంబా శివ శివ చూపించు నీ కరుణా.
ఫ్రెండ్స్, ఈ గోకర్ణ క్షేత్రం కర్ణాటక రాష్ట్రంలోని gokarna గ్రామంలో ఉంది. ఈ ఆలయాన్ని చేరుకోవడానికి హైదరాబాద్ నుంచి పదమూడు గంటల సమయం పడుతుంది. ఫ్రెండ్స్, ఈ ఆలయ వృత్తాంతాన్ని క్లుప్తంగా తెలుసుకుందాం. పూర్వం రావణాసురుని తల్లి అయిన కైకసి మాత సముద్ర తీరాన ఇసుకతో సైకతలింగాన్ని చేసి పూజిస్తుండగా దేవతలు ఆ పూజను భగ్నం చేస్తారు. ఇది తెలుసుకున్నటువంటి రావణాసురుడు ఘోర తపస్సు చేసి ఆత్మలింగాన్ని సంపాదిస్తాడు. ఆ ఆత్మలింగాన్ని తిరిగి లంకకు తీసుకువెళుతుండగా విష్ణుమాయచే సూర్యాస్తమయం అగుటచే సంధ్యవార్చుట కోసం గోబాలకుని రూపంలో ఉన్నటువంటి విఘ్నేశ్వరుని పిలిచి లింగాన్ని ఇస్తాడు. గోబాలకుడు ముమ్మారు రావణాసురుణ్ణి పిలిచినప్పటికీ రాకపోవుటచే ఆత్మలింగం ఉన్న పేటికను ఉద్దేశపూర్వకంగానే సముద్ర తీరాన భూమిపై పెడతారు. ఇది గమనించినటువంటి రావణాసురుడు పరుగు పరుగున వచ్చి గోబాలకుని రూపంలో ఉన్నటువంటి విఘ్నేశ్వర స్వామిని తల మీద ముట్టుతాడు. ఆ పిదప రావణాసురుడు భూమి నుంచి లింగాన్ని వేరు చేయటానికి ప్రయత్నిస్తాడు. రావణాసురుడు బలవంతంగా భూమి నుంచి ఆత్మలింగాన్ని వేరు చేయుటకు ప్రయత్నించినప్పుడు ఆ ఆత్మలింగం ఆవు చెవి రూపంలో మెలితిరిగినది. అందుకే ఈ స్వామి వారిని గోకర్ణేశ్వర స్వామి అంటారు. అలా ఆత్మలింగాన్ని పెకలించినప్పుడు రావణాసురుని వంటి మహాబలునికే సాధ్యం కాలేదు కాబట్టి ఈ స్వామివారిని మహాబలేశ్వర స్వామివారు అని కూడా పిలుస్తారు. ఫ్రెండ్స్, ఇక్కడితో కథ అయిపోలేదు. రావణాసురుడు ఆత్మలింగాన్ని భూమి నుంచి వేరు చేసే ప్రయత్నంలో మొదటగా ఆత్మలింగంపై ఉన్నటువంటి పేటిక మూతను బలంగా విసురుతారు. ఆ పేటిక మూత పడిన చోట గుణవంతేశ్వర లింగం ఆవిర్భవించినది. అలాగే పేటికను విసరగా పడిన ప్రదేశంలో సజ్జేశ్వర లింగం ఉద్భవించింది. అలాగే ఆత్మలింగంపై ఉన్నటువంటి వస్త్రం ఎక్కడైతే పడిందో అక్కడ మురుడేశ్వర లింగం ఏర్పడినది. స్వామివారి యజ్ఞోపవీతం పడిన చోట ధారేశ్వర లింగం ఆవిర్భవించింది.
ఫ్రెండ్స్, ఈ ఆలయ విశేషాలు తెలుసుకునే ముందు మయూర శర్మకి, gokarna క్షేత్రానికి, శ్రీశైల క్షేత్రానికి తెలుగువారికి ఉన్నటువంటి చక్కటి అనుబంధాన్ని తెలుసుకుందాం. పూర్వం మయూర శర్మ అను ఒక హవ్యక బ్రాహ్మణుడు ఉండేవారు. ఈయన విద్యాభ్యాసం కోసం తన తాతగారైనటువంటి వీరశర్మ గారితో కాంచీపురం చేరుకున్నారు. అక్కడ అనుకోని పరిస్థితులలో ఆ కాంచీపురం యువరాజు అయినటువంటి విష్ణుగోపునితో మయూర శర్మకు విభేదాలు ఏర్పడ్డాయి. పల్లవ యువరాజు అయినటువంటి విష్ణుగోపుడు తన అశ్వసేవకులచే మయూర శర్మ వారిని ఘోరంగా అవమానించారు. ఈ అవమానాన్ని సహించలేక భీకర ప్రతిజ్ఞ పూని వైదిక విద్యను వీడి క్షాత్రధర్మాన్ని అనుసరిస్తూ శ్రీపర్వతం అనగా ఇప్పటి శ్రీశైల క్షేత్రాన్ని మయూర శర్మ వారు దర్శించుకున్నారు. మయూర శర్మ శ్రీశైల మల్లికార్జున స్వామి వారి అనుగ్రహంతో మరియు అక్కడి గిరిజనుల సహాయంతో సైన్యాన్ని ఏర్పాటు చేసుకొని పల్లవులను జయించాడు. ఈయనే కదంబ వంశ స్థాపకుడు. ఇప్పుడు మనం దర్శించుకున్నటువంటి gokarna ఆలయాన్ని నిర్మించినది కదంబ వంశ స్థాపకుడైన ఈ మయూర శర్మే. ఫ్రెండ్స్, ఈ ఆలయంలో ముఖ్యంగా మూడు విశేషాలు కలవు. మొదటిది, స్వామివారి నిజరూప దర్శనం కేవలం అరవై సంవత్సరాలకి ఒక్కసారి మాత్రమే దొరుకుతుంది. అనగా ఒక మనిషి యొక్క జీవిత కాలంలో కేవలం ఒకటి లేదా రెండు సార్లు మాత్రమే నిజరూప దర్శనం దొరుకుతుంది. ఇక్కడ చూస్తున్నట్లుగా ఆత్మలింగం చుట్టుప్రక్కల నాలుగు అడుగుల కొలతతో రాతి నిర్మాణంతో స్వామివారిని కప్పివేస్తారు. పైన మాత్రం రంధ్రం ద్వారా అభిషేకం చేస్తారు. ఆ రంధ్రంలో చెయ్యి పెడితే స్వామివారి లింగం యొక్క కొనభాగాన్ని తాకవచ్చు. ప్రతి అరవై సంవత్సరాలకి అష్టబంధన కుంభాభిషేకం చేసి రాతి నిర్మాణాన్ని తొలగిస్తారు. అప్పుడు మాత్రమే స్వామివారి నిజరూప దర్శనం జరుగుతుంది. ఫ్రెండ్స్, రెండవ విశేషం ఏమిటంటే రావణాసురుడు కోపంతో విఘ్నేశ్వర స్వామివారిని మొట్టుతారు కదా, ఆ మొట్టిన చోట ఇప్పటికీ భక్తులు వెన్నపూస రాస్తూ ఉంటారు. ఈ గణపతిని మహాగణపతి అంటారు. ఈ మహాగణపతి స్వామివారి ఆలయం మహాబలేశ్వర స్వామివారి ఆలయం ప్రక్కనే ఉంటుంది. ఇప్పటికీ మహాగణపతి స్వామివారి నెత్తిమీద రావణాసురుడు మోదుటచే ఏర్పడిన బొప్పి మరియు వ్రేళ్ల ముద్రలు చూడవచ్చు. ఫ్రెండ్స్, ఈ ఆలయంలో మూడవ విశేషం ఏమిటంటే తామ్రగౌరి దేవాలయం.
పార్వతీ అమ్మవారు రాగి పర్వతంపై సంచరిస్తూ మహాబలేశ్వరుణ్ణి చేరుకున్నందువలన ఈ అమ్మవారిని తామ్రగౌరి అమ్మవారు అంటారు. ఈ అమ్మవారి చేతిలో త్రాసు వేలాడుతూ ఉంటుంది. అమ్మవారు కాశీ యొక్క పవిత్రతను, గోకర్ణేశ్వర స్వామి వారి పవిత్రతను ఈ త్రాసు ద్వారా నిత్యం కొలుస్తూ ఉంటారని చెప్తుంటారు. అమ్మవారి ఆలయానికి ఎదురుగా తామ్రగుండం ఉంటుంది. ఈ గుండంలో పూర్వం అస్థికలను నిమజ్జనం చేస్తూ ఉండేవారు. ఆ అస్థికలు తామ్రగుండంలో ఉన్నంత వరకు మరణించిన వారు స్వర్గంలో ఉంటారని, అవి అదృశ్యమైన నాడు మళ్ళీ జన్మిస్తారని ప్రతీతి. ఈ గోకర్ణ క్షేత్రంలో ప్రత్యేకంగా మోక్షనారాయణ బలి పూజను చేస్తారు.
Thank you for watching our channel and please subscribe.